హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తుంది మనం చూసుకోవచ్చు. శనివారం మధ్యాహ్నం 1:30 నుంచి అయితే హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో అయితే భారీ వర్షం కురుస్తుంది మనం చూసుకోవచ్చు. ఆగ్నేయ బంగాళాఖాతంలో అయితే వాయుగుండం కొనసాగుతుంది. ఇది తీవ్ర వాయుగుండంగా వచ్చే 24 గంటల్లో మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అంతేకాదు, అక్టోబర్ 7వ తేదీ కల్లా ఈ తీవ్ర వాయుగుండం తుఫాన్గా మారే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే అటు ఏపీ ఇటు Telangana లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. మనం చూసుకోవచ్చు, ఈ రోజు శనివారం రోజు అయితే హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురిసినట్లయితే మనకు సమాచారం వస్తుంది. Jubilee Hills, Madhapur, Banjara Hills, Ayyappa society, Hitech City, Kondapur, Essar Nagar, Panjagutta, Ameerpet, ఇటు వస్తే Mothinagar, Borabanda, Erragadda, కూకట్పల్లి, మూసాపేట్ ఈ ఏరియాలో అయితే భారీ వర్షం నమోదవుతున్నట్లయితే సమాచారం వస్తుంది. అయితే ఈ భారీ వర్షాల నేపథ్యంలో అయితే పలు చోట్ల లోతట్టు ప్రాంతాల్లో అయితే వర్షం నీరు నిలిచిపోయింది. అలాగే పలు చోట్ల మనం చూసుకోవచ్చు, సిటీలో 144 వాటర్ లాగింగ్స్ ఏరియాస్ ఉన్నాయి. ఈ వాటర్ లాగింగ్స్ ఏరియాలో పలు చోట్ల కూడా వాటర్ నిలిచిపోయినట్లయితే సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే రోడ్లపై పలు చోట్ల ట్రాఫిక్ అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, వచ్చే 2-3 రోజుల్లో కూడా సిటీతో పాటు Telangana లోని పలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే ఇటు రైతులు కానీ అప్రమత్తం అవుతున్నారు. ఎందుకంటే చాలా చోట్ల కూడా రైతులు వరి కోసి అయితే ధాన్యాన్ని ఆరబెడుతున్నారు. చాలా చోట్ల కూడా వరి ధాన్యం తడిసినట్లుగా మనకు సమాచారం అందుతుంది. సో ఏదేమైనప్పటికీ కూడా అక్టోబర్ 27వ తేదీ కల్లా ప్రస్తుతం కొనసాగుతున్న వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారి ఆ తర్వాత తుఫాన్గా మారి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక హైదరాబాద్ సిటీ విషయానికి వస్తే మనం చూసుకోవచ్చు, శుక్రవారం మధ్యాహ్నం కూడా హైదరాబాద్ సిటీలో భారీగా వర్షపాతం నమోదైంది. అయితే నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు వర్ష తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. చాలా చోట్ల కూడా రోడ్లపైకి నీరు వచ్చింది. పలు చోట్ల మోకాలి లోతులో కూడా వాటర్ వస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఆ హెవీగా Rains కంటిన్యూగా ఉండదని, ఒక హాఫ్ అన్ అవర్ వర్షం కురిసిన తర్వాత గ్యాప్ వస్తుందని, పూర్తిగా కంటిన్యూస్గా వర్షం కురిసే అవకాశం ఉంది లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే మనం చూసుకోవచ్చు, హాఫ్ అన్ అవర్, 40 minutes, 1 hour కురిసినా కూడా భారీ వర్షం నమోదవుతుంది సిటీలో. మనం చూసుకోవచ్చు, భారీ వర్షం అంటే 7 సెంటీమీటర్ల పైన నమోదైతే భారీ వర్షం అంటారు. అయితే సిటీలో 3 నుంచి 4 సెంటీమీటర్ల వర్షం కురిస్తేనే రోడ్లపై నీరు చేరుతాయి, పలు చోట్ల వరదలు కూడా వస్తాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం హైదరాబాద్లో చాలా చోట్ల కూడా రోడ్లపై నీరు నిలిచడంతో అయితే ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో అయితే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.